హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోని అయితే విడుదల చేసిందండి. ఎన్డీఏ కూటమి అయితే యొక్క మేనిఫెస్టోని అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి యొక్క మేనిఫెస్టోని అయితే విడుదల చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో ముఖ్యంగా ఉద్యోగులకి అదిరిపోయే భారీ శుభవార్తలు అయితే వచ్చాయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ప్రతి విషయాన్ని కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో చేర్చి ఖచ్చితంగా అమలు చేస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. చాలా విషయాలైతే మేనిఫెస్టోలో ఉద్యోగులకు సంబంధించి చాలా విషయాలైతే వివరంగా చెప్పడం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు ఒకటవ తారీఖునే జీతాలు కానీ పెన్షన్లు కానీ ఖచ్చితంగా సకాలంలో వారికి అందజేస్తాము. మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వచ్చినట్లయితేని ఒకటికి రెండు సార్లు అయితే బహిరంగ సభల్లోనూ అదేవిధంగా ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఉద్యోగులకు ఉన్నటువంటి పెండింగ్ బకాయిలన్నీ కూడా అరియర్స్ ఏవైతే ఉన్నాయో పీఆర్సీ కానీ డిఏ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా వారం రోజుల లోపలనే ఈ యొక్క పెండింగ్ అరియర్స్ అన్నీ కూడా విడతల వారీగా విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక పోలీసు ఉద్యోగులకి కూడా చాలా చెప్పడం అయితే జరిగిందండి. ప్రతి చిరు ఉద్యోగుల కానించి వాలంటీర్లకి, సచివాలయ ఉద్యోగులకి, ప్రతి ఉద్యోగులకి కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో ప్రతి ఒక్క ఉద్యోగులకి సంబంధించి కీలక అంశాలను అయితే పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా ఓపీఎస్కు సంబంధించి కూడా సిపిఎస్ను, జీపీఎస్ను కూడా రెండింటిని రద్దు చేసి ఓపీఎస్ అమలుకు మాత్రం ఖచ్చితంగా ఒక సంవత్సరం పాటు సమయం అయితే కావాలి. ఈ సంవత్సరం లోపల సాధ్యాసాధ్యాలన్నీ కూడా పరిశీలించి ఓపీఎస్ ఖచ్చితంగా మళ్ళీ పునరుద్ధరించే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ కూడా మంచి పీఆర్సీ ఫిట్మెంట్ కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగిందండి. బహిరంగ సభల్లో అయితే నలభై శాతం పీఆర్సీ అని అయితే చెప్పడం జరిగింది. కానీ ఉమ్మడి మేనిఫె ఈ యొక్క మేనిఫెస్టోలో మాత్రం నలభై శాతం అని అయితే చెప్పలేదు, కానీ మంచి పీఆర్సీని అయితే ఖచ్చితంగా ఇస్తుంది అని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఉద్యోగులకి సంబంధించి ఐఆర్ కూడా మన ప్రభుత్వం వస్తే, తెలుగుదేశం పార్టీ కనుక అధికారంలోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఐఆర్ కూడా ఉద్యోగ పెన్షనర్లకు ఇవ్వటం అయితే జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా వాలంటీర్లకు సంబంధించి కూడా వారి గౌరవ వేతనం అయితే పదివేలకు పెంచడం జరుగుతుంది. వారిని యథాతథంగా ఇప్పుడు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారిని అందరినీ కూడా ఈ యొక్క పదవిలోని అంటే వాలంటీర్లుగానే వాళ్ళని కొనసాగిస్తాము, వారిని తీసేసే ఉద్దేశం అయితే లేదని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా సచివాలయ ఉద్యోగులకి, చిరు ఉద్యోగులకి, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి అందరికీ కూడా సకాలంలో ఏవైతే రావాలో పిఎఫ్ కానీ, ఎస్ఎల్స్ కానీ, ఏపీజీఎల్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా అందరికీ కూడా సకాలంలో ఏవి కూడా పెండింగ్ లేకుండా డిఏ అరియర్స్ కానీ పిఆర్సీ కానీ ఏవి కూడా పెండింగ్లో లేకుండా సకాలంలో అయితే వచ్చినటివి కేంద్రం అయితే ఏవైతే ప్రకటిస్తుందో కేంద్రం ఇచ్చిన ప్రకారమే పెండింగ్ లేకుండా అయితే ఇవ్వటం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగిందండి. ముఖ్యంగా చాలా ఉద్యోగులకి సంబంధించి పిన్ టు పిన్ అన్ని వివరాలు కూడా వివరంగా ఈ యొక్క మేనిఫెస్టోలో అయితే చేర్చడం గమనార్హం. జగన్ మేనిఫెస్టో కూడా వైసీపీ విడుదల చేయడం జరిగింది. కానీ అందులో ఒకటి రెండు తప్ప ఎక్కువ ఈసారి ఉద్యోగులకు సంబంధించి ఎక్కువ అయితే పొందుపరచలేదండి. కానీ చంద్రబాబు మాత్రం చాలా వరకు కూడా ఉద్యోగులకు సంబంధించి ప్రతి సమస్యను కూడా మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. వారికి మెగా డిఎస్సిని అయితే తీసుకొని వచ్చి ఉద్యోగులకి పని ఒత్తిడి లేకుండా కూడా చేస్తామని మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి తెలుగుదేశం కనుక అధికారంలోకి వచ్చినట్లయితే, అంటే ఎన్డీఏ కూటమి కనుక అధికారంలోకి వచ్చినట్లయితే ఈసారి ఉద్యోగ పెన్షన్లకు భారీ బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.